పేరుకే యూట్యూబర్, కానీ ఆమె వెనుక చాలా కథ నడిచింది. జ్యోతి మల్హోత్రా పరిచయాలు, లావాదేవీలపై దర్యాప్తు సంస్థలు లోతుగా ఆరా తీస్తున్నాయి. పాకిస్తాన్ కు గూఢచర్యం చేస్తూ దేశ సున్నిత సమాచారాన్ని పాక్కు చేరవేస్తోందన్న ఆరోపణలపై అరెస్టైన హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా జాడలు హైదరాబాద్ లో కూడా వెలుగు చూశాయి. 2023 సెప్టెంబర్లో ప్రధాని వర్చువల్ గా హైదరాబాద్ బెంగళూరు వందే భారత్ రైలును ప్రారంభించిన సమయంలో ఒక రేంజ్ లో హడావుడి చేసింది ఈ జ్యోతి మల్హోత్రా. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అప్పటి గవర్నర్ తమిళిసైతో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ పాల్గొన్న కార్యక్రమంలో వీడియోలు తీస్తూ హల్చల్ చేసింది ఈ యూట్యూబర్. గూఢచర్యం కేసులో అరెస్ట్ అయిన తర్వాత జ్యోతి మల్హోత్రా అప్పటి వీడియోలు, ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే జ్యోతి మల్హోత్రా హైదరాబాద్ కు కేవలం వందే భారత్ రైలు ఓపెనింగ్ ప్రోగ్రామ్ కోసమే వచ్చిందా, లేదంటే ఆ సమయంలో ఇంకెవరినైనా కలిసిందా, వేరే వీడియోస్ ఏమైనా తీసిందా? అప్పుడంటే యూట్యూబర్, కానీ ఇప్పుడే తెలిసింది కదా తను మన శత్రు దేశంతో సమాచారం షేర్ చేసుకుంటోంది అని. అందుకే హైదరాబాద్ లో అప్పట్లో ఆమె యాక్టివిటీస్ పైన కూడా ఆరా తీస్తున్నాయి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్. యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా కొన్నాళ్ల క్రితం ఒడిశాలోని పూరికి వచ్చినట్టు అధికారులు గుర్తించారు. ఒడిశాకు చెందిన మరొక యూట్యూబర్ ప్రియాంక సేనాపతితో ఆమె చాలా క్లోజ్ గా ఉంది. మరోవైపు పూరి జగన్నాథ్ ఆలయంపై ఉగ్రవాదులు కన్నేసినట్టు నిఘా సంస్థలు ఇప్పటికే హెచ్చరించాయి. 3 నెలల క్రితమే యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా పూరికి ట్రావెలర్ గానే వచ్చిందా లేక ఇంకేమైనా కారణం ఉందా అన్న యాంగిల్లో కూడా పోలీసుల ఎంక్వైరీ సాగుతోంది. హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాకు పూరికి చెందిన యూట్యూబర్ ప్రియాంక సేనాపతితో సంబంధాలున్నట్టు అనుమానిస్తున్నారు. జ్యోతితో పాటు పూరి యూట్యూబర్ కూడా పాకిస్తాన్లోని కర్తార్పూర్ సాహిబ్ గురుద్వారాకు వెళ్లినట్టు దర్యాప్తులో తెలిసింది. దీంతో ఒడిషా పోలీసులు, ఐబీ అధికారులు ఆ మహిళ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే ప్రియాంక సేనాపతి మాత్రం తనకు జ్యోతితో ఎలాంటి సంబంధం లేదని, ఇద్దరం యూట్యూబర్లం మాత్రమే అంటోంది. అనుమతి లేకుండా దేశం విడిచి వెళ్లొద్దని ప్రియాంక సేనాపతికి పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. ఉగ్రదాడి జరగడానికి కొన్ని నెలల ముందు జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంకు వెళ్లింది యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా. దీంతో ఆ టూరిస్ట్ ప్లేస్ సమాచారాన్ని తాను ఎవరితోనైనా షేర్ చేసుకుందా అన్న డౌట్తో ఆ దిశగా కూడా ఎంక్వైరీ చేస్తున్నాయి నిఘా వర్గాలు. పెహల్గాం దాడిని ఖండిస్తూ తర్వాత లైవ్ వీడియో చేసింది జ్యోతి మల్హోత్రా. ఆమె టూర్, రియాక్షన్ రెండూ కూడా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఉగ్రవాదులకు ఎవరైనా సహకరించి ఉంటే వారు భారతీయులే కాదు. ఈ మాట అన్నది ఎవరూ కాదు, గూఢచర్యం చేస్తూ దొరికిపోయిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రానే. నీతులు చెప్పడానికైనా తనకు వర్తించవా అంటున్నారు మేడం చిలక పలుకులు విన్నవారు.